జై శ్రీరామ్. గత 3 వారాల కిందట కాకినాడ దుమ్ములపేట అనే ఏరియాలో ఒక చర్చిని చట్టపరంగా క్లోజ్ చేయడం జరిగింది. అయితే ఈ చర్చ్ క్లోజ్ అయిపోయింది అన్న విషయం తెలుసుకొని కొంతమంది పాస్టర్లు హఠాహుటిగా ఆ చర్చి దగ్గరికి వచ్చేసి కొన్ని వీడియోలు చేశారు. మాకు అన్యాయం జరిగిపోయింది, మా క్రైస్తవుల్ని కొట్టారు అని చెప్పి. క్రైస్తవుల ఆ దుమ్ములపేట అనే ఏరియాలో క్రైస్తవుడు ఒకడు కూడా లేడు. చర్చ అనేది చట్టపరంగా ఒక్కటి కూడా లేదు. ఇది ఎలా వదిలేదు. అయితే ఇక్కడ విజయ్ కుమార్ అనే ఒక పాస్టర్, వీడు ఎక్కడ ఉంటాడో నాకు తెలియదు, అసలు వీడి గురించి మాట్లాడుకోవడం కూడా నాకు టైం వేస్ట్. వీడు ఏం మాట్లాడాడంటే, అసలు మీరెవర్రా మాట్లాడినాకి, మీరు చెప్పడం ఏంటి మాకు, పోలీసులు ఉన్నారు, చట్టాలు ఉన్నాయి, గవర్నమెంట్ ఉంది అన్నాడు. అరే మరి అన్నీ ఉన్నాయి కదా, వాళ్ళని పర్మిషన్ తీసుకొని చర్చ కట్టుకోవాలి కదరా. నువ్వే అంటున్నావు పోలీసులు ఉన్నారు, చట్టాలు ఉన్నాయి, గవర్నమెంట్ ఉందని. మరి అవన్నీ ఉండేటప్పుడు మరి పర్మిషన్ తీసుకొని చర్చి కట్టాలని జ్ఞానం లేదురా నీకు? వీడు మళ్ళీ అంటుండు, మా దశంభాగాల గురించి మీకెందుకు రా అని. దశంభాగాలు లేకపోతే నీ బతుకేంట్రా? దశంభాగాలు తిని తిని ముళ్ళ పందిలో అయిపోయావు నువ్వు. దశంభాగాల గురించి మాకెందుక? మా హిందువులు మతం మార్చి మా హిందువులనే క్రైస్తవులని చూపించి దశంభాగాలు తిని బతికిన వెధవు నువ్వు, నువ్వు మాట్లాడుతున్నావు. వీడు మళ్ళీ అంటున్నాడు, మేము ఏమైనా చేయగలం, మేము ఏమైనా చేస్తాం, నోటికి ఏదొస్తుంది మాట్లాడుతున్నాం, నువ్వేం చేయలేవు. అసలు వీడి బాధ ఏంటంటే, ఇన్నాళ్ళు వీడికి ఎలా చలామణి అయిపోయాడంటే, ఒక చర్చ కడతాడు, హిందువులందరినీ మతం మారుస్తాడు, ఇది చర్చ అని చూపిస్తాడు, ఈ హిందువులందరినీ క్రైస్తవులని చూపిస్తాడు, భారతదేశాన్ని భారత రాజ్యాంగాన్ని అవమానిస్తూ ఉంటాడు వీడు. అది ఇప్పుడు మనం అడిగేసరికి వీడికి నొప్పి వస్తుంది. ఇన్ని రోజులు నేను భలేగా చలామణి అయిపోయానే, ఈ గొర్రెలందరినీ కూడా హిందువులైనటువంటి ఈ గొర్రెలే క్రైస్తవులుగా చూపించి భలేగా బతికేసానే, ఒక ఏదో చిన్న కట్టడం కట్టి చర్చ అని చూపించి భలే బతికానే, ఇప్పుడు ఏంటి చర్చకు పర్మిషన్ ఉండాలంటున్నారు, మా గొర్రెలకేమో రికార్డు ఉండాలంటున్నారు, ఏం చేయాలరా బాబు అని చెప్పి వీడు పిచ్చి కుక్కలా అరుస్తూ ఉన్నాడు. ఈ పనికి మళ్ళీ వెధవ గతంలో ఏం మాట్లాడాడంటే, భారత మాతకి ఎంతమంది భర్తలు అన్నాడు. అసలు వీడిని అప్పుడే దేశం నుంచి తరిమేయాలి.
భరతమాత భరతమాత అంటున్నా, భరతమాతకి ఎంతమంది భర్తలు?
మన వాళ్ళకి జాలి గుండె కదా, వీడిని ఎక్కడే ఉంచారు వీడిని. అసలు వీడిని దేశం నుంచి వీడికి నచ్చిన దేశం తీసుకెళ్ళి దించేయాలి అక్కడ. ఇలాంటి వెధవులు దేశానికి భూమికి బరువు. వీళ్ళు వీడు ఎన్ని కిలోలు ఉన్నాడో అన్ని కిలోలు బరువే ఈ భూమికి. సరే, వీడి బాధ ఏంటంటే చర్చిలో కడతాము, ఒకటి గుర్తుపెట్టుకోరా అబ్బాయి, నీ చర్చకు పర్మిషన్ ఉండాలి, నీ చర్చకు వచ్చిన విశ్వాసులందరికీ క్రైస్తవులుగా గుర్తింపు ఉండాలి, మీకు దగ్గరలో ఏదైతే తహసీల్దార్ కార్యాలయం ఉందో అక్కడికి వెళ్ళిపోండి, మీ కుల సర్టిఫికేట్ పట్టుకొని వెళ్ళి మీ క్రైస్తవులుగా మాకు గుర్తింపు ఇవ్వండి, మేము ఈ దేశాన్ని వచ్చినటువంటి వనరులు ఏమి ఇంకా అనుభవించాం అని చెప్పి ముందు అది తీసుకో, తీసుకున్నాక మళ్ళీ వీడియో చేయి, లేదా నాకు ఫోన్ చేయి. ఒకవేళ నీకు క్రైస్తవులకు గుర్తింపు ఎలా రావాలి, ఎలా చేయాలో తెలియకపోతే నన్ను సంప్రదించు. నీకు నీ విశ్వాసులకి అందరికీ కూడా క్రైస్తవులుగా గుర్తింపించే బాధ్యత నాది.
ప్రభుత్వం ప్రభుత్వం అంటున్నావు కదా, ప్రభుత్వం కళ్ళు కప్పి భారత రాజ్యాంగాన్ని, ముఖ్యంగా రాజ్యాంగాన్ని అవమానిస్తున్న వ్యక్తులు పాస్టర్లు. చర్చికి వచ్చిన వాళ్ళందరూ హిందువులే, ఒక్కడ క్రైస్తవుడిగా గుర్తింపు ఉండదు, చర్చికి పర్మిషన్ ఉండదు, పాస్టర్లుగా గుర్తింపు ఉండదు. వీళ్ళందరూ కూడా భారత రాజ్యాంగాన్ని అవమానించడమే పని వీళ్ళకి. నీకు క్రైస్తవుడిగా గుర్తింపు ఎలా తెచ్చుకోవాలో తెలియకపోతే నన్ను సంప్రదించు, గొర్రెలా మాట్లాడు, సింహంలా మాట్లాడు, రా నాకు ఫోన్ చేయి, మాట్లాడుకుందాం. నీకు క్రైస్తవుడిగా గుర్తింపు ఇచ్చే బాధ్యత నాదిరా. ఉంటాను, జై శ్రీరామ్.